ఇటీవల కాలంలో బర్రెలక్కగా శిరీష పాపులర్ అయితే రైతు బిడ్డగా pallavi prashanth పాపులర్ అయ్యాడు. ఒకరేమో ఎమ్మెల్యే సీటుకు పోటీ చేసి 5,000కు పైగా ఓట్స్ దక్కించుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. మరొకరు ఏమో బిగ్ బాస్ టైటిల్ గెలుచుకుని చరిత్ర సృష్టించారు. నిజానికి వీరు చిన్నపాటి రీల్స్ వీడియోలు చేసుకుంటూ జనాల్లో పాపులారిటీ తెచ్చుకున్నారు. అదే పాపులారిటీని ధైర్యంగా రెట్టింపు చేసుకున్నారు. గజ్వెల్ ప్రాంతానికి చెందిన ప్రశాంత్, కొల్లాపూర్ కి చెందిన శిరీష ఇద్దరు కూడా మట్టి మనుషులే, కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయారు. నిరుద్యోగ సమస్యను రూపుమాపుతానంటూ ఒక అడుగు ముందుకేసి సమాజంలో మంచి పేరు సంపాదించింది. కొన్ని పార్టీ వర్గాలు ఆమెపై దాడి చేసినా వెనకడుగు వేయకుండా ఎన్నికల్లో పోటీ పడింది. మద్దతును, డబ్బును చాలా గౌరవంగా స్వీకరించింది. జనంలో తెలంగాణలో నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉందని ఆమె తెలియజేసింది. ఎందుకంటే ఆమెలో అంత అమాయకత్వం కనిపిస్తుంది, కాస్త కూడా పొలిటికల్ నాలెడ్జ్ లేదనిపిస్తుంది. అలాంటి అమ్మాయి చుట్టూ ప్రజలు మద్దతు తెలుపుతూ ఎలా తిరిగారు అని ఆశ్చర్యం వేస్తోంది. కానీ ఎమ్మెల్యేకి నామినేషన్ వేశాక ప్రచారం మొదలుపెట్టిన తర్వాత ఆమెలో అమాయకత్వం పూర్తిగా పోయింది. ఒక రెగ్యులర్ ప్రొఫెషనల్ పొలిటీషియన్ గా ఆమె తన ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లింది. pallavi prashanth కూడా బిగ్ బాస్ లోకి రాకముందు బిగ్ జీరో. అతడి ఓల్డ్ వీడియోలు చూస్తే అతను ఒక ఉన్మాదిలా కనిపిస్తుంటాడు. మట్టిని నోట్లో కుక్కుకుంటూ అరుస్తూ ఏడుస్తూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటాడు. హౌస్ లో అడుగు పెట్టిన సమయంలోనూ అతను అదే యాటిట్యూడ్ చూపించాడు. ఒక రకంగా అతడి మెంటల్ కండిషన్ బాగోలేదనిపించే స్థాయికి కూడా వచ్చాడు. అయితే ప్రశాంత్ ఒక రైతు బిడ్డ అని తనను తాను పరిచయం చేసుకుని బాగానే సానుభూతిని పొందగలిగాడు. తన బిహేవియర్ అడ్జస్ట్ చేసుకుని చివరకు టైటిల్ నెగ్గగలిగాడు. హౌస్ లో ఉన్నంత వరకు కూడా అతడికి ఒక ఇండివిజువాలిటీ కనిపించలేదు. హౌస్ లో చెడుగా ప్రవర్తించే శివాజీకి పాలేరుగా ఉంటూ ఆట ఆడాడు. కానీ నిజంగా అతడు ఆట పరంగా ఏ విధంగానూ టైటిల్ కి అర్హుడు కాదనేది కొంతమంది మాట. దానికి ఇతడు ఒక అజ్ఞాని. బయటకు వచ్చాక కూడా అరాచకం సృష్టించి పోలీసుల కేసులో ఇరుక్కున్నాడు. మళ్లీ ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లి పరువు తీసుకున్నాడు. ఉపయోగపడే వ్యక్తి అయితే ప్రశాంత్ దేనికి పనికిరాని ఒక వ్యక్తి అని చెప్పుకోవచ్చు.